హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ముందుగా NSN Telugu ఛానల్ ప్రేక్షకులందరికీ హనుమాన్జయంతి శుభాకాంక్షలు. ఈ వీడియోలో కడప మదనపల్లి నేషనల్ హైవే మధ్యలో మదనపల్లెకు కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గౌనివారిపల్లె మారుతీనగర్లో ఇరవై తొమ్మిది అడుగుల ఎత్తు, ఎనిమిది అడుగుల వెడల్పు, నూరు టన్నుల బరువుతో తయారు చేసిన ఏకశిలా విగ్రహం శ్రీ సర్వమంగళ ఆంజనేయస్వామి ఆలయ విశేషాలను వివరించడం జరిగింది. జూన్ ఒకటవ తేదీ హనుమాన్జయంతి కావడంతో వేలాదిగా భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ వీడియోలో హనుమాన్జయంతి వేడుకలతో పాటు ఆలయ యొక్క మరిన్ని విషయాలను తెలుసుకుందాం. ఈ స్వామివారికి శనివారం మరియు మంగళవారం విశేష పూజలు నిర్వహింపబడతాయి. అంతేకాకుండా అనేక రకాలైన సుగంధ ద్రవ్యాలతో, పసుపు కుంకుమలతో స్వామివారికి నిత్యం అభిషేకాలు జరుగుతుంటాయి. సంతానలేమి సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, గాలి దోషములు, కుటుంబ సమస్యలు, పంటల సమస్యలు, వ్యాపార సమస్యలు, ఎటువంటి సమస్యలైనా స్వామివారిని దర్శించుకుంటే అవి తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా స్వామివారి ఏకశిలా విగ్రహానికి నూట ఎనిమిది లేదా పదకొండు ప్రదక్షిణలు చేసిన తరువాత స్వామివారి అభిషేకం చేసిన నీటిని భక్తుల శిరస్సు పైన కానీ, ఇంటి ఆవరణంలో కానీ, పంట పొలాల్లో కానీ చల్లుకున్నట్లయితే శుభం జరుగుతుందని చెబుతారు. ఈ దేవస్థానం వద్ద ఉన్న మరో విశేషం ఏమిటంటే, సాధారణంగా నవగ్రహాలు ఒకటిగా ఉంటాయి. కానీ ఈ దేవస్థానం నందు ఉన్న నవగ్రహాలకు ప్రతి గ్రహానికి విడివిడిగా చిన్న గుడులను ఆయా గ్రహాలకు సంబంధించిన రంగులతో ఏర్పాటు చేయడం జరిగింది. నమస్తే స్వామి.
నమస్తే నమస్తే.
స్వామి, యాక్చువల్గా ఇప్పుడు ఎప్పుడు స్టా ప్రారంభించినారు?
రెండు వేల నాలుగులో ఇక్కడ ప్రారంభించినారు. రెండు మే ఇరవై తొమ్మిది రెండు వేల పద్నాలుగులో ప్రతిష్ఠ చేసినారు.
ఆంజనేయ స్వామిని రెండు వేల పద్నాలుగులో ప్రతిష్ఠ చేసినారు.
ఆ ప్రతిష్ఠ చేసినారు.
ఓకే
నేను రిటైర్డ్ ఎంప్లాయీని.
ఓకే
ఇక్కడ ఆరు ఏడు సంవత్సరాలుగా ఇక్కడ వస్తున్నాను.
ఓకే
ఇక్కడ ఇక్కడనే ఉంటాను. ఇక్కడ రూమ్ ఇచ్చిండాడు స్వామి. ఇక్కడ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమము ప్రతిరోజు ఉండాలి. ప్రతి మంగళవారము ప్రతి శనివారము ఆకుపూజ అభిషేకం జరుగుతుంది స్వామివారికి.
ఓకే.
చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎవరో ఒకరు ఖచ్చితంగా మంగళవారం ఉన్నా బుక్ చేసుకుంటారు, లేదు శనివారం అన్నా బుక్ చేసుకుంటారు. అయినా ప్రతిరోజు అన్నదానం కార్యక్రమం అనేది ఉంటుంది. అది కూడా ఏమిటంటే ఉండిలో వచ్చినటువంటి డబ్బులు, ఇక్కడ అన్నదానానికి రాసిన డబ్బులు ఇవన్నీ కలుపుకొని ఇక్కడ ఈ ధర్మకర్త కోసూరి విశ్వనాథ స్వామి ఆయన ఇంకా చుట్టుపక్కల వాళ్ళు బియ్యాలు కూడా తెచ్చిస్తూ ఉంటారు, కొంతమంది కూరగాయలు తెచ్చిస్తూ ఉంటారు. ఇవన్నీ చూసి కలుపుకొని ఆయన ప్రతిరోజు అన్నదానం అనేది నిత్యాన్నదానంగా పెట్టేసిండాడు. ఈ రోజు వరకు క్రమం తప్పకుండా ఈ కార్యక్రమం మాత్రం జరుగుతున్నది.
ఓకే
ఆ వచ్చిన అమౌంట్ని బట్టే స్వామి ఈ రోజు వరకు సెంటింగ్ కార్యక్రమం వరకు పూర్తి చేసేదానికి ఉండాలి. ఇంకొక పదహైదు ఇరవై రోజుల్లో కింద స్లాబ్ పడిపోతుంది.
ఓకే.
అది మా ఇది కార్యక్రమం చేస్తున్నామండి.
ఇప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహ స్థాపకులు కోసూరి విశ్వనాథం గారి నుండి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ ఇప్పుడు ఫస్ట్ మీరు ఇక్కడ కట్టాలా అని మీకు ఎందుకు అనిపించింది?
నమస్కారం స్వామి. ఇది మా సొంత ఊరు అంగళ్ళలో.
అంగళ్ళ?
అంగళ్ళలో మేము మదనపల్లిలో వ్యాపారం చేస్తూ ఉన్నాము.
ఓకే
ఏదో ఒకటి చేయాలని చెప్పి కొన్ని రోజులుగా అనుకుంటున్నాము.
ఓకే
ఇక్కడ అన్ని చుట్టుపక్కల అన్నీ పొట్టేంట్లు కొట్టేటివి, కోళ్ళు కోసే విగ్రహాలే ఉన్నాయి.
ఓకే
ఆంజనేయునిది, కృష్ణునిది ఇట్లా ఏవీ లేవు.
ఓకే
అందుకని ఆ ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టాలని కోరిక ఉండింది.
ఓకే
చిన్నగా పెట్టాలని ఉన్నాము. ఈ చిన్నగా పెట్టాలంటే వాళ్ళు చెన్నై నుండి ఒకరు వచ్చినారు.
ఓకే
చిన్నగా పెడితే ఇంత ఊర్లో ప్రయోజనం ఏముంది అనే లోపల వాళ్ళే నలభై ఐదు అడుగులు విగ్రహం పెడితే బాగుంటుంది అని తిరుపతికి పోయే రూట్లో నలభై ఐదు అడుగులు విగ్రహం రాయి కట్ చేసినారు.
ఓకే
దాన్ని చెత్తేదానికి రెండు సంవత్సరాలుగా పట్టింది. కిందికి కిందికి తెచ్చేదానికి కొండపైన నుండి అదే కొండపైన కిందికి తెచ్చేదానికి సీటింగ్ అవతల వాయిల్పాడు సెంటర్లో.
ఓకే ఓకే కొండపై నుంచి కింద తెచ్చారు. ఎక్కడ తయారు చేసింది ఎక్కడ స్వామి? Okay okay.
ఆ రెండు సంవత్సరాల్లో కొంతమంది ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు, జేఎంసీ వాళ్ళు వాళ్ళంతా వచ్చి ఏం చెప్పినారంటే, ఈ విగ్రహం ఎక్కడి నుండి ఎత్తుకుని పోయేదానికే కాదు, ఇది పూనా బాంబే నుండి వస్తే క్రైన్లు ఈ రాయిని ఎత్తేదానికి అవుతుంది, ఇది వచ్చి ఆరు వందల టన్నులు ఉంది, దీన్ని తగ్గించుకుంటేనే చేయగలవు అన్నారు. మళ్ళీ చెన్నై నుండి సబతీలను ఇంజనీర్లను ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు పిలిస్తే ఇంత ఎత్తే క్రైన్లు ఇక్కడ లేవు, మేము కూడా వచ్చి నీకు సాయం చేయాలంటే చేయలేము అని అప్పుడు నూరు టన్నుల వెయిట్తో అయితే చేయగలము అన్నారు.
ఓకే.
అప్పుడు రెండు వందల యాభై టన్నులు ఉన్నప్పుడు కట్ చేసి ఈ గౌనివారిపల్లి దగ్గరికి తెచ్చినాము. అక్కడ కరెంట్ లేదు, నీళ్ళ వసతి లేదని ఇక్కడ తెచ్చి తయారు చేసినాము.
ఓకే
చేసి కాండ్లమడుగు దగ్గర ఒక ఎకరా భూమి కొని అక్కడ పెట్టాలని నిర్ణయించుకొని దాన్ని నూరు టన్ను నూట ఐదు టన్నులు వరకు కట్ చేసి సిలిపి అంతా తయారు చేసి సభతి మాట్లాడి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళకు ఒప్పందం ఇచ్చినాం మేము, క్రైన్లతో సహా.
ఓకే ఓకే
ఆ క్రైన్లు కూడా బ్యానర్లు వేసి ఆడ పెట్టినాము.
ఓకే ఓకే ఓకే
ఎక్కడ దాన్ని పెద్ద పెద్ద క్రైన్లు వచ్చినాయి. ఒక క్రైన్కు నలభై లక్షలు, యాభై లక్షలు, ముప్పై లక్షలు తీసుకున్నారు.
ఓకే ఓకే
అవన్నీ ఇక్కడ తెచ్చిపెట్టి క్రైన్లు పెట్టిన తర్వాత మాకు వాళ్ళు ఫ్రీగానే క్రైన్లు కూడా డబ్బు తీసుకోకుండా చేస్తారు అని అనుకున్నాం.
ఓకే
వాళ్ళు సర్వీసింగ్ మాత్రమే ఫ్రీ చేసినారు, కానీ ఆ క్రైన్లకు మిగతా దానికంతా మా దగ్గరే డబ్బులు తీసుకున్నారు.
ఓకే తీసుకోండి. ఎన్ని అడుగులు స్వామి ఇది?
ఇరవై తొమ్మిది అడుగులు వెడల్పు, ఎనిమిది అడుగులు, నూట ఐదు టన్నులు వెయిట్ వెయిట్
ఇరవై తొమ్మిది అడుగులు ఎత్తు, ఎనిమిది అడుగులు వెయిట్. ఇరవై తొమ్మిది అడుగుల ఎత్తు, వెడల్పు ఎనిమిది అడుగులు వెడల్పు, నూ నూట ఐదు టన్నులు బరువు ఉండదు.
ఎనిమిది అడుగులు, నూట ఐదు అడుగులు, నూట ఐదు టన్నులు బరువు బరువు
ఓకే ఓకే. ఎవరు తయారు చేసిన శిల్పి పేరు ఏమన్నా చెప్పగలరా?
చెప్తాం. పరమశివం సబతి
పరమశివం పరమశివం సవతి. ఏ ఊరైనా?
సబతి నా చెన్నై దగ్గర నీలాంగరై నీలాంగరై
నీలాంగర. ఓకే. దాంట్లో మెయిన్ వాళ్ళు ఎవరండి?
పరమశివం రా రాజ్యాంగం.
ఓకే.
ఆ మూర్తి తయారు చేసింది రాజ్యాంగం, గోర్లు తయారు చేసింది పరమశివం. ఇప్పుడు పెరిగినట్లే ఉంటాయి. మీరు ఇప్పుడు చూస్తే మళ్ళా రేపు చూస్తే పెరిగినాయి అంటారు గోర్లు.
ఓకే.
ఆ గోర్లు తయారు చేయండి ఆయన పరమశివం. ఈ మొగము ముక్కు తయారు చేసింది ఆయన రాజ్యాంగం.
ఓకే ఓకే.
ఈ బొగ్గిడి ఇవంతా చేసింది ఆయన మారిముత్తు
ముగ్గురు ముగ్గురు శిల్పులు మెయిన్.
మెయిన్.
Okay okay okay.
ఆ వస్త్రము, ఈ కిరీటము ఇవన్నీ చేసిండేది అందరూ కలిపి మాట్లాడుకొని ఈ డిజైన్ చేస్తే మళ్ళీ ఎవరూ చేయలేరు.
Okay okay.
ఏ విగ్రహం చేయినా కూడా
ఈ పరిసర ప్రాంతాలు లేదు కదా ఇంత పెద్ద ఇది, రాయలసీమలో లేదు.
రాయలసీమలోనే లేదు, వాళ్ళు తయారు చేయలేము అని చెప్పినారు.
ఓకే ఓకే
మాకు మళ్ళీ ఒప్పించినా కూడా మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా మేము ఇట్లా తయారు చేయలేము అని వాళ్ళే చెప్పేశారు.
ఓకే ఓకే.
మేము ఇక్కడ స్థానికులమి, వెంకటరమణారెడ్డి అని. ఇక్కడ ఈ విగ్రహం ఆడికి తీసుకొచ్చినాక అక్కడ తయారు చేసినప్పటికీ ఇక్కడ పెట్టాలన్న అభిప్రాయంతో నేను ఆలోచించి ఇక్కడ పెడితే బాగుంటుంది అంటే ఇక్కడ స్థలం లేదు ఎట్లా అన్నాడు ఆయన స్వామి. మళ్ళీ అంతా ఈ స్థలం అరేంజ్ చేసి చేసినాము. అప్పటి నుంచి గుడి కట్టేదానికి సాయశక్తులు ప్రయత్నం చేసి నా నా డ్యూటీ ఏమంటే పొద్దుంట్లు ఎంతసేపు చందలు అడకచ్చి ఇవ్వడమే కన్స్ట్రక్షన్కి.
అంతేలే అంతేలే. స్వామి ఇదంతా ఒక కేవలం ఒకటిన్నర కోటితో ఇంత అయిందా?
ఈ కింద ఈ ప్లేస్ మాత్రమే, కింద కన్స్ట్రక్షన్ మాత్రమే.
కింద కన్స్ట్రక్షన్. ఓకే.
దానికి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళకు క్రైన్కు విగ్రహం పది సంవత్సరాలు తయారు చేసిన దానికి దానికి మాత్రం ఆరు కోట్ల రూపాయలు అయింది.
ఆరు కోట్ల రూపాయలు విగ్రహం ఇది.
విగ్రహంకు ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు వాళ్ళు ఏం డబ్బు తీసుకోవాలి మా దగ్గర ఫ్రీ.
ఓకే ఓకే.
ఆ క్రైన్లకు వచ్చిండే దానికి వాళ్ళ ట్రావెల్స్కు మూడు క్రైన్లు, ఒక లారీ, ఇంకొక సపోర్ట్ క్రైను, అది బాంబే నుండి వచ్చింది.
ఓకే
ఆ బాంబే నుండి వచ్చిండే వాళ్ళు కూడా మా దగ్గర ప్లేట్ ఛార్జీ కూడా తీసుకోవాలి.
ఓకే ఓకే okay okay.
ఐడియా చెప్పేదానికోసం ఇట్లా నిలబెడితేనే నిలుస్తుంది ఆ విగ్రహము, లేకపోతే నిలబడదు. ఒక రాయి మీద ఒక రాయి నిలబడాలంటే నిలబడదు, మేము చెప్పినట్లు చేస్తే నేను నిలబడుతుందని వాళ్ళు చాలా పెద్ద పెద్ద ఇంజనీర్లు వాళ్ళు బాంబే నుండి వచ్చి ఇక్కడనే మూడు రోజులు ఉండి దాన్ని బంగారు ప్లేట్ ఒక ఆయన ఒక కోటి ముప్పై లక్షలు అప్పుడు వాల్యూ పంచముఖి తంత్రం అని కుంభకోణం నుండి రమణయ్యర్ తెచ్చి దాని సెంటర్లో పెట్టినాడు.
Okay ఓకే. ఉండదు కింద.
ఏముండా దాని ఫోటో కూడా ఇప్పుడు ఆడ బ్యానర్ వేసినాం.
Okay okay okay
అదేమంటే జనాకర్షణ ధనాకర్షణ అని కుంభకోణం నెట్టి తెచ్చి ఆయనే ఫ్రీగా పెట్టినాడు.
ఓకే
అప్పుడు రేటు కోటి ముప్పై లక్షలు మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలు ఉండింది గ్రాము.
ఓకే ఓకే
ఇప్పుడు ఏడు వేల చిల్లర ఉంది. అప్పుడు రేటు ఆయనే ఫ్రీగా తెచ్చి దాని కింద పెట్టినాడు ఇట్లా ఆ ప్లేటు పద్నాలుగు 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 ఇంచీలు వెడల్పు ఒకటిన్నర ఇంచి మందముతో అప్పుడు ఆ రేటు ఉండింది.
ఓకే ఓ ఓకే చేశారు.
అది ఫ్రీగానే ఇచ్చినాడు.
ఓకే.
ఆయన పేరు రమణీయ అయ్యర్, రమణీయ అయ్యర్ ఆయనది చెన్నై.
రమణి అయ్యర్. ఓకే ఓకే. ఆహా.
ఆయనే ప్రతిష్ఠ చేసిందిదే. ముప్పై మందిని కుంభకోణం నెట్టి పిలుచుకొని వచ్చి ఆ ప్లేటు పూజ చేసి ప్రతిష్ట ఇరవై తొమ్మిదో తారీఖు ఆరు గంటలకు ముందు చేసేసినాడు.
పేరేమి? మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు?
మా పేరు రమణారెడ్డి, మాది ఇక్కడ ఎర్జన్వారిపల్లి.
ఓకే,
పక్కనే
మేము మామూలుగా ఇక్కడ వచ్చి మంగళవారం మంగళవారము భజనలు కార్యక్రమములు చేస్తాము. ఇట్లాంటివి ఏంటి ఉన్నాయి ఉండి రోజంతా ఉండి ఏదో
కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
డబ్బు సాయం కూడా చేసినాడు.
ఓకే
సిమెంటు డబ్బు కమ్మి సాయం చేస్తూ ఇతరులతో కూడా ఇప్పించి ఇచ్చినాడు.
ఓకే ఓకే, అంతేలే.
ఏదో కొంచెం కొంచెం మన శక్తి కాటికి ఇచ్చినాం. మనకు తెలిసిన వాళ్ళు తాను ఏదో ఎంతో.
స్వామి, ఇక్కడ మాలధార కార్యక్రమం కూడా ఉందంట కదా, దాని విషయం నుంచి రెండు నిమిషాలు చెప్తారా?
అవును, ఈ ఆంజనేయ స్వామి మాల వేసిన వాళ్ళు ఇరవై ఐదు రోజుల దాకా వేస్తారు.
స్వామి, ఈ మా మాలధారణ కార్యక్రమం ఏ నెలలో జరుగుతుంది మామూలుగా?
శ్రావణ మాసంలో వేస్తారండి.
ఓకే
ఇరవై ఐదు రోజుల దాకా వాళ్ళు దీక్షలో ఉంటారు.
ఓకే
ఆ తర్వాత వాళ్ళ దీక్ష వాళ్ళు విరమించుకున్న తర్వాత వాళ్ళు స్వగృహాలకు వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే.
చెప్పండి.
సార్, ఇక్కడ నవగ్రహాలు కూడా మామూలుగా లేకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, దాని గురించి ఏమి, దానికి ఏదైనా స్పెషాలిటీ ఏమన్నా ఉందా?
తమిళనాడు దగ్గర అట్లా లేకుండా సపరేట్ సపరేట్గా పెట్టి ఒక గుడికి ఒక చెట్టు ఒక విగ్రహం ఉంటుంది. ఆ మన దోషం ఏ దోషం ఉందో, కుజ దోషం ఉంటే కుజ దోషానికి ఆ విగ్రహానికి మాత్రమే తిరగల.
ఓకే, అందుకంటే సపరేట్ సపరేట్గా పెట్టినారు.
సపరేట్ సపరేట్గా సూర్యునికి ఏ దోషం ఉందో ఆ సూర్యునికి మాత్రమే, ఈ పక్కన కుజుడు, ఆ పక్కన సూర్యుడు, ఈ పక్కన శనిగ్రహ, ఇట్లా ఒక్కొక్క గ్రహకు ఒక్కొక్క తొమ్మిది తొమ్మిది గ్రహాలకు సపరేట్ సపరేట్గా వాళ్ళు తిరిగి ఆ దోషం పోవాలంటే ఆ గ్రహానికే తిరగాల.
ఓకే ఓకే, అందువల్ల ఈ విధంగా తయారు చేశారు.
తొమ్మిది దాంట్లకు తిరిగితే ఆ దోషం పోవాలని చెప్పి తొమ్మిది.
ఓకే
అది మాకెవరు చెప్పినారంటే తమిళనాడు దగ్గర పాండిచ్చేరి కవతల ఒక గుడి ఉంది, అక్కడ స్వామీజీ చెప్పినాడు, నువ్వు ఎన్నేళ్ళు కానీ ఇట్లా పెడితేనే మంచి ఉంటుంది, కానీ కుప్పగా పెట్టేసి తిరిగితే ఏ దోషానికి తొమ్మిది దోషాలు ఒక మనిషికి ఉండవు, ఒక దోషమే ఉంటుంది.
ఓకే ఓకే, అవును అవును.
కాబట్టి ఆ ఒక దోషం ఉండేవాళ్ళు ఒక గుడికే తిరగల్లా, ఆ దానికి ఒక చెట్టు పెట్టి ఆ చెట్టుకే తిరగల్లా అని చెప్తే దాని ప్రకారమే కట్టి ఇది రెండు సంవత్సరాలు పట్టింది మాకు
ఓకే, ఇక్కడ టోటల్ మీద ఎంత ఉంటుంది ఎక్స్టెంట్ అంతా?
ఒక ఎకరా.
ఒక ఎకరా. Thank you sir, మీరు చాలా విషయాలు మాకు తెలియజేసినందుకు చాలా thanks అండి. ఆలయ అభివృద్ధికి సహకరించదలిచిన భక్తులు తమ విరాళాలను ఈ వీడియోలో కనపరిచిన బ్యాంకులో డైరెక్ట్గా కానీ లేదా మొబైల్ నెంబర్లను కానీ సంప్రదించాలని వారు కోరారు.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.